ఉప్పుగల్లు గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానంటున్నారు సర్పంచ్ అభ్యర్థి కొడారి సాంబరాజు. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం ఉప్పుగల్లు గ్రామంలోని పలు అంతర్గత సమస్యలను ప్రాధాన్యతగా తీసుకుని పరిష్కరించేందుకు కృషి చేస్తానని సర్పంచ్ అభ్యర్థి కొడారి సాంబరాజు అంటున్నారు. ప్రజలు తనకు గెలుపు బాధ్యత ఇచ్చినట్లుగా భావిస్తున్నానని, గ్రామ అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని పనులు చేపట్టే విధానంపై విశ్వాసం వ్యక్తం చేశారు. గ్రామంలో ఉన్న తాగునీరు, రహదారులు, డ్రైనేజీ, వెలుతురు వంటి ప్రాథమిక సౌకర్యాల బలోపేతం తమ మొదటి ప్రాధాన్యతగా ఉంటుందని సాంబరాజు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఉప్పుగల్ గ్రామ ప్రజలకు ముఖ్యంగా నా పేరు కొడారి సాంబరాజు. నేను ఉప్పుగల్లు కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి ఆదేశాల మేరకు పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ వేయడం జరిగింది. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఉప్పుగల్లు గ్రామానికి అన్ని విధాల అభివృద్ధి చేయాలని గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు వేల పంతొమ్మిదిలో జెడ్పీటీసీగా పోటీ చేయడం జరిగింది. స్వల్ప ఓట్లతో మూడు వేల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించుకుంటూ కష్టాలలో సుఖాలలో ఉన్నా కూడా ధర్నాలు కానీ, రాస్తారోకోలు కానీ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించడం కానీ ఇట్లాంటి పనులు చేసుకుంటూ ముందుకు పార్టీని నడిపించుకుంటూ జరగడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి పాదయాత్రలో భాగంగా పూనూరు నుండి ఉప్పుగల్లు గ్రామం నుండి పూనూరు నుండి ఉప్పుగల్లు గ్రామం, పామూరు నుండి గన్పూర్ స్టేషన్ గన్పూర్ వరకు పదమూడు కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది ప్రతిపక్షంగా ఉన్నప్పుడు. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ పథకాల నుండి కూడా అన్ని పథకాలు అందేలా అందరికీ ఉప్పుగల్ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇందిరా మహిళా శక్తి చీరలు కావచ్చు, అలాగే అలాగే ఈ మహిళా డ్వాక్రా సంఘాల రుణాలు కావచ్చు, జీరో ఇంట్రెస్ట్లు కావచ్చు, ఇలాంటి సంక్షేమ పథకాలు అందిస్తున్న కాంగ్రెస్ పార్టీకి అందరూ అండగా ఉండాలని, రేపు ఇంకా ముందు ముందు ప్రభుత్వం ఉన్నది, మూడు సంవత్సరాల కాలం ఉంది, ప్రభుత్వం ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్యే గారు శ్రీహరి గారు కూడా సీనియర్గా తన అనుభవాలను చేసుకుంటూ అభివృద్ధిలో భాగంగా చేసుకుంటూ మనకు అన్ని విధాలుగా అండగా ఉంటానని, మనకు ఎమ్మెల్యే ఉన్నారు, ఎంపీ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశం జనరల్ సీటు మన ఉప్పుగల్ జనరల్ సీట్లో కాంగ్రెస్ పార్టీ నన్ను బలపరిచిన బలపరిచింది. కాబట్టి ఉప్పుగల్ గ్రామ ప్రజలందరికీ, మహిళలకు, నాయకులకు, ముఖ్యమైన యువకులకు, కార్యకర్తలకు, నా తోటి నా తోటి స్నేహితులకు పేరు పేరున తెలియజేస్తున్నాను. నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. లాస్ట్ టైం కూడా ఓడిపోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. కాబట్టి మన ఉప్పుగల్ మేజర్ గ్రామ పంచాయతీ అన్ని విధాల నేను అభివృద్ధికి కట్టుబడి ఉంటాను. మాట తప్పకుండా పనులు చేసుకుంటూ అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తిని. ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.